హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరో కొత్త శారీస్తో ముందుకు వచ్చానండి. చూడండి, మీకు చూపిస్తా శారీస్. ఆఫర్ పెట్టాము, ప్లస్ గిఫ్ట్ కూడా ఉంది. చూడండి, మీకు ఈ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది ఏం గిఫ్ట్ అనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు శారీకి ఒక్కొక్క గిఫ్ట్, ఫైవ్ ఫిఫ్టీ శారీకి వన్ హండ్రెడ్ రూపీస్ది ఒక గిఫ్ట్ ఇస్తున్నాము. ఏంటనేది కనుక్కోండి, చూడండి వీడియో మొత్తం. ఇదైతే బాందిని అండి, బాందిని శారీ ఇది. ఇది బాందిని శారీ చూడండి. దీనికి ఒకసారి మీకు చూపిస్తాను. ఇది టూ ఫిఫ్టీ అండి శారీ. మెత్తటి క్లాత్ ఇది, జార్జెట్ క్లాత్ ఇది, మెత్తటి క్లాత్. ఒకసారి ఇప్పి చూపిస్తాను ఇది కూడా మీకు. టూ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుందండి క్లాత్ అయితే, చాలా మెత్తగా ఉంది, మంచిగా ఉంది క్లాత్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా ఉమ్,
ఇది చాలా బాగుంది చూడండి. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు. టూ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్.
ఉమ్, ఉమ్,
ఇది పళ్ళు చాలా బాగుంది, మెత్తగా ఉంది క్లాత్. ఇది బార్డర్ కలర్లో వచ్చిందండి, బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. చాలా పెద్ద పన్న ఉంది, పన్న కూడా పెద్దగా ఉంది చూడండి. డిజైన్ చూడండి ఒకసారి, మంచి డిజైన్ అండి, మంచి కలర్ కాంబినేషన్. గ్రీన్కి రెడ్ బ్లౌజు, రెడ్ బార్డర్.
ఉమ్,
ఇది చూపిస్తాను. ఇది
ఉమ్,
ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ చూడండి. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. జార్జెట్ క్లాత్ అండి ఇది, లైట్ వెయిట్ క్లాత్, ఆఫీస్ వేర్కి డైలీ వేర్కి బాగుంటుంది చాలా.
ఉమ్,
ఇవ్వండి వైట్ శారీ ఇది, వైట్ అండ్ పింక్ జార్జెట్ అండి. ఫైవ్ ఫిఫ్టీ శారీ ఇది, ఫైవ్ ఫిఫ్టీ శారీ.
ఉమ్.
దీనికి ఒక గిఫ్ట్ ఉంటుంది, చూపిస్తాను మీకు.
గిఫ్టా?
ఆ గిఫ్ట్ ఉంటుంది దీనికి, చూపిస్తాను.
ఉమ్. ఇది తీసుకుంటే గిఫ్ట్ ఇస్తారా?
ఆ గిఫ్ట్ ఇస్తాను, చూపిస్తాను ఇప్పుడే ఆ గిఫ్ట్ ఏంటనేది ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇది క్రిస్మస్కి ఎక్కువ తీసుకుంటారండి ఆఫ్లైన్లో. మా దగ్గర క్రిస్మస్కి ఎక్కువ తీసుకునే వాళ్ళు ఇవి. ఇప్పుడు కూడా తీసుకుంటున్నారు, చర్చిలో కట్టుకుంటారంట ఇలాంటివి. మా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు చెప్పేవాళ్ళు.
ఉమ్,
పోయిన ఇయర్ అయితే చాలా అమ్మాను, ఇప్పుడు కూడా అమ్ముతున్నాను. బుక్ చేసుకోండి నచ్చిన వాళ్ళు. దీంట్లో చూపిస్తాను.
సేమ్ ఉంటుందండి శారీ. ఇది సేమ్ శారీ. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళండి, వెంటనే బుక్ చేసుకోండి. జార్జెట్ క్లాత్ అండి, లైట్ వెయిట్లో జార్జెట్ బాగుంటుంది చాలా.
ఉమ్.
మీకు ఒకసారి చూపిస్తాను.
గట్టిగా చెప్పండి.
ఇది శారీ ఇలా ఉంటుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. ఫ్లవర్స్ అండి, ఆరెంజ్ అండ్ పింక్ ఇది ఫ్లవర్స్.
ఉమ్.
బార్డర్ అయితే ఇలా ఉంటుంది మొత్తము.
ఉమ్, ఓపెన్ చేయి. ఉమ్.
బార్డర్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. ఇది డాట్స్ వచ్చాయండి, చిన్న చిన్న డాట్స్ వచ్చాయి మొత్తం చూడండి. డిజైన్ వచ్చింది మంచిగా, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే మంచిగా ఉంది.
ఉమ్.
ఇది పళ్ళు అండి, బా చాలా బాగుంది పళ్ళు. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది చూడండి, మొత్తం ఫ్లవర్స్, మొత్తం ఫ్లవర్స్. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది.
కూర్చో, ఆగండి. ఆ.
మంచి కలర్ కాంబినేషన్ అండి. వైట్ చూడండి, ఆఫ్ వైట్, ఇది ప్యూర్ వైట్ కాదు, ఆఫ్ వైట్.
ఉమ్.
చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి.
ఏదో గిఫ్ట్ ఇస్తారా ఇదేనా దీనికేనా?
చూపిస్తున్నాను ఈ శారీస్కి.
ఉమ్.
దీంట్లో ఫోర్ శారీస్ ఉన్నాయి, దీంట్లో గిఫ్ట్ ఇద్దామని
ఉమ్, ఇవి తీసుకుంటే గిఫ్ట్ ఇస్తారా?
గిఫ్ట్ ఇస్తాను.
ఓకే.
ఇది
ఉమ్, లక్కీ ఛాన్స్, బుక్ చేసుకోండి చేసిన వాళ్ళు.
లక్కీ ఛాన్స్ అండి ఇది. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషను. మెత్తటి క్లాత్, మీరు ఒకసారి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ బుక్ చేసుకుంటారు చూడండి.
ఉమ్.
బ్లూ అండ్ వైట్ చాలా బాగున్నాయండి శారీస్.
ఉమ్.
విత్ బ్లౌజ్ అండి. చూపిస్తాను ఇంకో శారీ ఉంది. ఇది
అన్నీ అలాగే ఉన్నాయి కదా, నాలుగు
సేమ్ కాదు, కొంచెం డిఫరెంట్ ఉంది.
కలర్ డిఫరెన్స్ ఉంటాయి కానీ అదే క్లాత్ అంతా అదే
కొంచెం ఫ్లవర్స్ అదే క్లాత్, అదే మొత్తం డిజైన్, కానీ ఈ డిజైన్ ఫ్లవర్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంటుంది, కొంచెం చేంజ్ అవుతుంటుంది.
చేంజ్ అవుతుంది. ఓకే. ఉమ్.
దీనికంటే విత్ బ్లౌజ్ కదా, వీటికి ఒకటి గిఫ్ట్ పెట్టాను, చూపిస్తాను ఒక్క నిమిషం.
చూపిస్తాను. ఇదండి పెట్టుకోటండి. వేరే శారీ పైన మీకు సెలెక్ట్ అవుతుంది, సెలెక్షన్ చేసుకోండి, దీంట్లో మ్యాచింగ్ అవుతుంది. మేమైతే మా దగ్గర ఉన్న పెట్టుకోటి ఇస్తున్నాము.
ఓ, ఇది తీసుకుంటే అది గిఫ్టా?
ఆ gift free.
ఫ్రీయా?
ఇది ఫైవ్ ఫిఫ్టీ శారీ, ఈ శారీ తీసుకుంటే ఇది గిఫ్ట్ అనమాట, పెట్టుకోట్ ఫ్రీ.
ఓ ఓకే
ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. మళ్ళీ బుక్ చేసుకున్న తర్వాత నాకు ఈ పెట్టుకోట్ రాలేదు అది రాలేదు అంటారు. ఒకసారి బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు.
ఓకే
ఇది దీనికి ఇదే దీనికి చూపిస్తాను. ఈ పింకు కండి ఇది, ఒక్క నిమిషం, ఇది కనిపిస్తుందా?
ఓకే ఓకే రైట్.
ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళండి. ఫైవ్ ఫిఫ్టీ శారీ అండి, పెట్టుకోట్ ఫ్రీ అనమాట.